Hare Krishna. ఈరోజు మనం చర్చించబోయేటువంటి విషయం ఏంటి అంటే, ప్రత్యేకించి ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో పిల్లలు ఎవరు కూడా పెద్దల నుంచి ఏదన్నా ఇన్స్ట్రక్షన్స్ తీసుకునేదానికి ఇష్టపడట్లేదు అనమాట. ఏదన్నా మంచి మాటలు చెప్తే తల తినేస్తున్నారబ్బా, మా నాన్న హిట్లరు, లేకపోతే ఇంకోటి, ఇటువంటివన్నీ కూడా కామెంట్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి అస్సలు పెద్దల దగ్గర నుంచి ఏదన్నా సూచనలు తీసుకోవాలా, మార్గదర్శకాన్ని తీసుకోవాలా అనేటువంటి ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. దానికి కారణం ఏంటి అంటే ముఖ్యంగా అవగాహన రాహిత్యం. భగవద్గీతలో కూడా భగవంతుడు ఒక విషయాన్ని చెప్తాడనమాట. ఆయన ఏమంటారు అంటే, తద్విధి ప్రణిపాతేన పరిప్రశ్నైన సేవయాం ఉపదేక్షింతితే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శన. తత్వాన్ని దర్శించినటువంటి గురువుకి శరణాగతి పొంది సేవలు చేసి అప్పుడు పరిప్రశ్నైన ప్రశ్నలు అడిగి తెలుసుకోవాలా అని చెప్పి చెప్పి భగవంతుడు చెప్పడం జరుగుతుందన్నమాట. అంటే గురువు అంటే విద్యను బోధించేటువంటి వ్యక్తి గురువే, తల్లిదండ్రులు మొట్టమొదటి గురువులు. సో వాళ్ళందరి దగ్గర నుంచి కూడా సూచనలు మనం తీసుకోవాలా. ఆ శ్లోకంలో భగవంతుడు ఒక విషయం చెప్తూ ఉన్నారు, తత్వదర్శన అన్నారు. అంటే జీవితంలో కొంచెమో గొప్ప తల్లిదండ్రులు ఏంటి అంటే వాళ్ళు ఏదో చెప్తారు డక్కి మొక్కి అని, ఏదో కింద పైన పడి ఆ ఒక స్థాయికి వచ్చి ఉంటారు. వాళ్ళకు కూడా కొంచెం అవగాహన ఉంటుంది. ఆ అనుభవంతో వాటిని తీసుకుంటే తప్పేం లేదనమాట. ఒక ఎలక్ట్రీషియన్ గురువు ఒకడు ఉంటాడంట, శిష్యుడికి చెప్తూ ఉంటాడు, అరే పని చేసేటప్పుడు ఎలక్ట్రికల్ వైర్స్తో కొంచెం కేర్ఫుల్గా ఉండాలా, మెయిన్ లైన్కి కాళ్ళు చేతులు తగిలించకూడదురా అని చెప్పి చెప్తూ ఉంటాడనమాట. వీడు ఒకరోజు ఫోన్ వస్తుందన్నమాట, ఏమని, ఎలక్ట్రీషియన్ గురువుకి శిష్యుడికి షాక్ కొట్టి హాస్పిటల్లో ఉన్నాడు అని చెప్పి చెప్పి. అప్పుడు గురువుగారు పరామర్శించడానికి హాస్పిటల్కి వెళ్తారు. వెళ్తే వాడితో అంటారు, ఎన్నిసార్లు చెప్పానురా నేను, ఎందుకురా ఇట్లాగా చేసావు, ఆ మెయిన్ లైన్కి కేర్ఫుల్గా ఉండాలా, చేతులు కాళ్ళు తగిలించొద్దని చెప్పాను కదా అంటే, గురువుగారు మీరు చెప్తూనే ఉన్నారు, కానీ అప్పుడప్పుడు మీ కాలు తగిలిస్తూ ఉండేవాళ్ళు, మరి మీరు తగిలించగలేంది నేను తగిలిస్తే ఏమైందని చెప్పి తగిలిచ్చాను అంటాడు. అప్పుడు గురువు ప్యాంట్ కొంచెం పైకెత్తి చూపిస్తాడు, అది చెక్క కాలు అనమాట. ఆల్రెడీ వాడు తగిలించి కాలే పోగొట్టుకున్నాడు. అనుభవంతో శిష్యుడికి చెప్పాడు అనమాట. సో ఇట్లాగా మన పెద్దలు కూడా ఏదేదో దెబ్బలు తిని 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 వాళ్ళ అనుభవంతో మనకు అటువంటి సిచ్యుయేషన్ రాకూడదు అన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఏదో మనకు మార్గదర్శకం చేస్తూ ఉంటారు. మనం దాన్ని సింపుల్గా అనుసరించేస్తే మనం షాక్ తగిలించుకోవాల్సిన అవసరం లేకుండా పోతుందన్నమాట. అయితే ఒక్కోసారి వాళ్ళు చెప్పేటప్పుడు కూడా ఎట్లుంటుంది అంటే కొంచెం కఠినంగా ఉంటుంది. ఆ కఠినత్వం వెనకాల ఉన్నటువంటిది ఏంటి అంటే ప్రేమ. మనం ఏదైనా తప్పు చేస్తే పక్కింటోళ్ళు చెప్పరు, ఎదురింటోళ్ళు చెప్పరు. ఎక్కువ కంగారు పిల్లలు మా తరచూ అంటూ ఉంటారు, ఎందుకంత కంగారు పడిపోతారు, ఎందుకు అంత కంగారు పడిపోతారు, ఎందుకంత కంగారు పడతారు అంటే నీ మీద వాళ్ళకి ప్రేమ ఎక్కువగా ఉంది కాబట్టి నీవు ఎటువంటి చెడు సిచ్యుయేషన్లో కానీ బ్యాడ్ సిచ్యుయేషన్లో కానీ నిన్ను చూడకూడదు అనుకుంటున్నారు కాబట్టి ఆ ప్రేమ అది కంగారుగా మారి వాళ్ళు నిన్ను కాపాడుకోవాలా అనేటువంటి దృక్పథంతో వాళ్ళు చెప్తున్నారనమాట. అది మనకు అర్థం కాక ఆ చెప్పేటప్పుడు కూడా కొంచెం కఠినత్వం, ఎంత కఠినత్వం ఉంటే అంత వెనకాల ప్రేమ ఉంది అని అర్థం చేసుకోవాలి, ప్రేమ ఉంది అని అర్థం చేసుకోవాలి. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. ఒకసారి ఒక వ్యక్తికి ఎవరో చెప్పారంట, చిటారు కొమ్మ మీద ఉండేటువంటి పండు చాలా చాలా రుచిగా ఉంటుంది, ఎందువల్లంటే సూర్యరశ్మి బాగా తగులుంటుంది అని చెప్పి చెప్పి చెప్పారంట. వాడు ఆ చిటారు కొమ్మన ఉన్నటువంటి పండు కోయడానికి చెట్టు ఎక్కిపోతుంటే ఆ కొమ్మ పెల్స్గా ఉంటుంది, అది విరిగిపోయింది. వాడు పడిపోబోతూ పడిపోబోతూ ఒక కొమ్మని గట్టిగా పట్టుకున్నాడు. పట్టుకొని వేలాడుతూ ఉన్నాడు. ఎట్లా దిగాలో అర్థం కావట్లేదు. పెద్దగా అరుస్తున్నాడు, కాపాడండి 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 అని. అక్కడ చాలామంది జనాలందరూ కూడా కూడారు. వాళ్ళు రకరకాల సలహాలు ఇస్తున్నారు, అరే ఇట్ట దిగి వచ్చేరా అట్ట దిగి వచ్చేరా అని. ఎవరు చెప్పినా కానీ వాడు దిగలేకుండా ఉన్నాడు, చాలా టెన్షన్ పడుతూ ఉన్నాడు, కాపాడమని అరుస్తూ ఉన్నాడు. ఒక సాధువు వచ్చాడు అక్కడికి, చూశాడు పరిస్థితిని. ఆయన ఏం చేశాడంటే ఒక రాయి ఒకటి తీసుకొని వాడిని గట్టి కొట్టాడు. వాడికి ఎక్కడ లేని కోపం వచ్చింది. నేను ఇటువంటి పరిస్థితుల్లో ఉంటే రాళ్లతో కొడతావా, నేను దిగానంటే చూడు ఏం చేస్తానో అన్నాడు. ఈ సాధువు ఏం లెక్క చేయకుండా ఇంకొంచెం పెద్ద రాయి తీసుకొని మళ్ళీ గట్టి కొట్టాడు. వాడికి ఇంకా కోపం వచ్చేసింది. చూడు దిగానంటే ఏం చేస్తానో చూడు అన్నాడు. ఈ సాధువు ఇంకొంచెం పెద్ద రాయి తీసుకొని గట్టి కొట్టాడు అనమాట. వాడికి ఎక్కడ లేని కోపం వచ్చి ఎగిరి కొమ్మను పట్టుకొని బరబరా జారుకుంటూ కిందకు వచ్చేసాడు అనమాట. వచ్చేస్తే సాధువు కూల్గా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. వీడు వెనకాల నుంచి ఆగు ఆగు చూడు ఇప్పుడు ఏం చేస్తానో, నేను నిస్సహాయ పరిస్థితుల్లో ఉంటే రాళ్లతో కొట్టావు, నీ అంతు తేలుస్తాను ఇప్పుడు అని చెప్పి వెనకాల పరిగిస్తున్నాడు. ఒక పెద్ద మనిషి ఏంట్రా అని ఆపాడు. చూడండి ఏం చేశాడని జరిగింది చెప్పాడు. అటువంటి పెద్ద మనిషిని ఏం చేయాలి ఇప్పుడు నేను అన్నాడు. అప్పుడు ఆ పెద్ద మనిషి నవ్వుతూ అన్నాడు, పిచ్చోడా, మేము ఇంతమంది సలహాలు ఇచ్చాము, నిన్ను దింపలేకపోయాము. ఆయన రాళ్ల దెబ్బలు కొంచెం గట్టిగా తగిలినా కానీ ఆ దెబ్బల వల్లే నువ్వు దిగగలిగావు, నిన్ను నువ్వు కాపాడుకోగలిగావు. అటువంటి వ్యక్తిని పోయి నువ్వు ఏదో శిక్షిస్తాను అది ఇది అని చెప్పి వెంటపడతావా, పో అని చెప్పి చెప్పి చెప్పాడనమాట. సో ఇట్లాగే మన పెద్దోళ్ళు చెప్పేటువంటి మాటలు ఆ రాళ్ల దెబ్బల్లాగా కొంచెం కఠినంగా అనిపించవచ్చు, కానీ పెద్ద అపాయం నుంచి మనల్ని కాపాడడం కోసం వాళ్ళ ఆతృత పడుతూ మనల్ని ఆ రకంగా వ్యవహరిస్తారు. అది అర్థం చేసుకున్న పిల్లవాళ్ళ జీవితం ధన్యంగా ఉంటుంది. సో అందువల్ల ఎప్పుడు కూడా మన పెద్దలు మన శ్రేయోభిలాషులు అని గ్రహించి వాళ్ళు ఇచ్చేటువంటి సూచనలను మనం అనుసరించాలా. అప్పుడు మన యొక్క జన్మధన్యమవుతుంది. ఎందువల్ల భగవంతుడే చెప్తున్నాడు గీతలో, తత్వదర్శనులు వాళ్ళు ఎక్స్పీరియన్స్ అయి ఉన్నారు కాబట్టి అటువంటి వ్యక్తులను మనం ఆశ్రయం పొంది మార్గదర్శకం తీసుకోవాలి. సో ఏ లెవెల్లో వాళ్ళు ఆధ్యాత్మిక మార్గదర్శకం అనేది ఖచ్చితంగా గురువు ఇస్తాడు. సో తల్లిదండ్రులు కూడా గురువుతో సమానం పిల్లలకి విద్యను బోధించేటువంటి వారు. వీరందరూ కూడా ఒక మంచి మార్గదర్శకం ఇచ్చినప్పుడు వీళ్ళేదో తల తినేస్తున్నారు అన్నటువంటి ఫీలింగ్ కాకుండా వీళ్ళు నా శ్రేయోభిలాషులు అనేటువంటి ఫీలింగ్తో దాన్ని స్వీకరించినప్పుడు మనం మంచి మార్గంలో వెళ్ళి హ్యాపీగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.